పరిధిలోని గోదావరి ఖనిలో దారి మైసమ్మ ఆలయాల కూల్చివేత రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. బుధవారం రాత్రి ప్రారంభమైన ఆలయాల కూల్చివేతలు గురువారం తెల్లవారుజాము వరకు కొనసాగాయి. ఈ నేపథ్యంలోనే దారి మైసమ్మ ఆలయాల కూల్చివేతలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ రివర్స్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఇవాళ హైదరాబాద్లో మీడియాతో మాట్లాడుతూ అధికారులకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నానని, కూల్చిన అన్ని దారి మైసమ్మ ఆలయాలను తిరిగి కట్టించాలని హెచ్చరించారు. లేని పక్షంలో రోడ్డుకు అడ్డంగా ఉన్న మసీదులను కూడా కూల్చివేయాల్సిందేనని అన్నారు.
అంటే భయం లేదు, హిందూ దేవాలయాలంటే భక్తి లేదు. ఈరోజు బంజారాహిల్స్ లో పెద్దమ్మ తల్లి గుడి, అనేక సంవత్సరాలు ఉన్నటువంటి గుడిని గత నెల రోజుల క్రితము ఇదే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ యాభై గజాల ఉండే ఆ యొక్క స్థలాన్ని మరి గుడి కూలగొట్టి రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్నది. ఆ విగ్రహాన్ని మాయం చేశారు. మరి అదే సమయంలో గోల్కొండ మెహదీపట్నం దగ్గర మిలిటరీ భూమిని కబ్రస్థానికి ఇస్తాడు. అసలు వేసి చెప్తే వేల గజాల భూమి కబ్రస్థానికి ఇస్తాడు. ఎర్రగడ్డలో ఇదే జూబ్లీ ఎన్నికలకు సంబంధించి మజ్లిస్ పార్టీ డిమాండ్ తో అక్కడ కూడా వేల గజాల భూమి కబ్రస్థానికి ఇస్తారు. అయ్యా రేవంత్ రెడ్డి, మరి హిందువులకు ఎందుకు ఇవ్వవా? ఒక ముస్లింలకు ఎందుకు ఇస్తావు? ఒక ముస్లింలకు వస్తే ఓట్లతోటే మీ పార్టీ నడుస్తుందా? కాంగ్రెస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ కూడా ఏం తక్కువ తినలే. పది సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటే మరి ఎంఐఎం పార్టీ ఆడింది ఆటగా, పాడింది పాటగా నడిచింది. అయ్యా రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులే ముస్లింలకు ఇజ్జత్ ఉందని ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మతం గురించి మాట్లాడతాడు, మాకు నీతులు చెప్తాడు ఆయన. కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులే ముస్లింలకు ఇజ్జత్ ఉంటదట, లేకపోతే ఇజ్జత్ ఉండదా? మరి హిందువుల ఇజ్జత్ ఎవరు చూడాలి? హిందువుల ఇజ్జత్ ఒక